Welcome to Bird Media. నేను వైష్ణవి. రాష్ట్రంలో బెల్ట్ షాపుల వ్యవస్థకు అడ్డుకట్ట వేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలోని అన్ని మద్యం దుకాణాల్లో కూడా వంద శాతం డిజిటల్ చెల్లింపుల విధానం తప్పనిసరిగా అమలు చేయాలని కూడా అధికారులకి ఆదేశించారు. అయితే సీఎం అభిప్రాయం ప్రకారం నగదు లావాదేవీలే బెల్ట్ షాపులు ఎక్కువగా పుట్టుకురావడానికి ప్రధాన కారణం. ఈ ఆదేశాలు ఆయన రాష్ట్ర ఆదాయార్జన శాఖలతో నిర్వహించిన సమీక్షా సమావేశం అనంతరమే తీసుకున్న నిర్ణయమని స్పష్టంగా తెలిపారు. చంద్రబాబు ఆదాయాన్ని పెంచుకోవడంలో దృష్టి సాధిస్తూ మద్యం అమ్మకాలలో పారదర్శకతకి పెద్దపీట వేస్తున్నారు. డిజిటల్ చెల్లింపులు ఖచ్చితంగా అమలయ్యే దుకాణాలకే, భవిష్యత్తులో ఏమైనా కేటాయింపులున్నా కూడా ఆ దుకాణాలకే మొదటి ప్రాధాన్యం ఉంటుందని కూడా తెలిపారు. ఈ విధానానికి దృష్టి సాధించడం వల్ల మద్యం దుకాణాలు నగదు లావాదేవీలు ఆధారంగా జరుగుతున్న అవినీతిని తగ్గించగలవని భావించారు. ఇక సమావేశంలో రాష్ట్ర బార్ల ఏర్పాటులో జాప్య సమస్యలు కూడా చర్చనీయాంశమయ్యాయి. అయితే మద్యం దుకాణాలతో పోలిస్తే బార్లకు సరఫరా చేసే మద్యం ధర సుమారు పదహారు శాతం ఎక్కువగా ఉంటుంది. ఇదే ఇప్పుడు ప్రధాన సమస్య అని కూడా అధికారులు తెలుపుతున్నారు. మొదట పర్మిట్ రూమ్లకు అనుమతులిచ్చి ఆ తర్వాత బార్ల ఏర్పాటుకి వెళ్లటం వల్ల సప్లైలో సమస్యలు తలెత్తుతున్నాయని కూడా అధికారులు చెప్తున్నారు. ఈ సమస్య వెనుక ఉన్న కారణాలను ఖచ్చితంగా పరిశీలించి వాటిని పరిష్కరించండి అని కూడా ఆదేశించారు సీఎం. అయితే ఎర్రచందనం కూడా ఒక సమస్య. దీని ద్వారా రాష్ట్రానికి ఆశించిన స్థాయిలో ఆదాయం రాకపోవటంపై కూడా ఆయన అసంతృప్తిని వ్యక్తం చేశారు. దాదాపు ఇప్పటికే లక్ష కోట్ల విలువైన ఎర్రచందనాన్ని సద్వినియోగం చేసుకోవటంలో విఫలమయ్యాయని కూడా పేర్కొన్నారు. నేరుగా ఎర్రచందనాన్ని తీసుకెళ్లి అమ్మే బదులు తిరుపతి డిపోలో బొమ్మలు లేకపోతే కల్పిత వస్తువులు తయారు చేసి వాటిని విక్రయిస్తే దాని ద్వారా అధిక లాభాలు వచ్చే ఛాన్స్ ఉంటుందని కూడా చెప్పారు. ఇలాంటి నిర్ణయాలు ఇప్పుడు రాష్ట్ర స్థూల ఉత్పత్తి అంటే జీఎస్డిపి వృద్ధికి అనుగుణంగా ఉంటాయి. ప్రభుత్వం రాబడి పెరుగుతుంది. అయితే ఈ బాధ్యతని జిల్లా కలెక్టర్లకు అప్పగించారు. తదుపరి సమీక్షా సమావేశానికి ముందు స్పష్టమైన ఫలితాలు అందించమని కూడా ఆదేశించారు ఆయన. అయితే చంద్రబాబు చెప్పిన విధంగా డిజిటల్ చెల్లింపులే కానీ పారదర్శకత, సరఫరా సమస్యల పరిష్కారం, ఎర్రచందనం వ్యయం సద్వినియోగం అన్నీ కలిపి రాష్ట్రానికి కొత్త ఆదాయ మార్గాల్ని తేగలవనే నమ్మకం అయితే ఉంది. ఇక రాష్ట్రంలో బెల్ట్ షాపులు, అవినీతి, నగదు ఆధారిత లావాదేవీలు మాత్రం తగ్గిస్తే దీని సామాజిక ఆర్థిక పరంగా కూడా రాష్ట్రానికి మంచి ఆదాయం లభిస్తుంది. ఇప్పుడు ఈ విధమైన చర్యలే రాష్ట్ర ఆదాయం పెరుగుదలకే గాని జీఎస్డిపి వృద్ధికి కానీ ప్రజల విశ్వాసానికి దోహదం చేస్తాయి. అయితే చివరిగా చంద్రబాబు చెప్పిన ఖచ్చితమైన ఫోకస్ పెట్టాలని చెప్తున్నారు. నిర్ణయాల్ని అమలు చేయటం ద్వారా రాష్ట్రంలో మద్యం వర్గాల ఆదాయ అభివృద్ధి, సద్వినియోగం వంటి అంశాల్లో గణనీయమైన మార్పులు రావాలని కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు చంద్రబాబు చెప్పినట్లుగా ఈ పారదర్శకత వస్తుందా, ఇంకా మద్యం షాపుల్లో డిజిటల్ పేమెంట్లే ఫైనలా అన్నది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.